All India Youth Congress ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్లో జరిగిన నిరసన కార్యక్రమంలో ప్రకాశం జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. Darsi నియోజకవర్గంలో నలభై గ్రామాల్లో నూట నలభై ఏడు కిలోమీటర్ల మేర సాగిన తన పాదయాత్ర వివరాలను యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు జి శ్రీనివాస్కు అందజేశారు. అలాగే ఏఐసిసి కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజును, అలాగే కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను వెంకటకృష్ణారెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు.
तो आप देख सकते हो
कि अपना मुद्दा उठा सके, अपनी बात रख सके।
ठीक है, तो तस्वीरें मैं आपको दिखा रहा हूँ।
Like, share, subscribe, and get notification.